శ్రీ దుర్గాదేవి కాళీమాత ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, సంతానం, విడాకులు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి ద్వారా ఎంతో మంది లబ్ధి పొంది ఉన్నారు. గురూజీ ఫోన్ నంబర్ 7075910313. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, వీటిలో ఒక పదాన్ని తాకు బిడ్డ. ఈ సందేశం పూర్తయ్యేలోపు గుడ్ న్యూస్ మీద గుడ్ న్యూస్ వింటూనే ఉంటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారైతే మన ముందు రెండు పదాలైతే తీసుకువచ్చారండి. ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. వీటిలో ఒకటి తాకు బిడ్డ. నువ్వు ఎటువంటి కష్టాలు పడ్డావో, నీ జీవితం ఎంత సంతోషకరంగా ఉండబోతుందో, ఇంకా ఎటువంటి శుభవార్త వింటావో అవన్నీ కూడా చెప్తాను తల్లి అని మన బాబాగారైతే మనందరి కోసం మంచి సందేశాన్ని తీసుకువచ్చారు. ఇక్కడ రెండు పదాలైతే ఉన్నాయి కదా, ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. అయితే మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక పదం తాకండి. బాబాగారు ఏం చెప్తున్నారో ఆయన మాటల్లోనే విందాము. ముందుగా శ్రద్ధ అనే పదాన్ని తాకిన వారి గురించి బాబాగారు ఇలా అంటున్నారు. బిడ్డ, నువ్వు జీవితంలో చాలా కష్టాలు పడ్డావమ్మా, చాలా అవమానాలు ఎదురయ్యాయి. నీ ప్రమేయం లేకుండానే నీ జీవితంలో అవమానాలు, అపనిందలు వచ్చాయి తల్లి. నువ్వు వాటితోటి చాలా చాలా పోరాడావమ్మా. ఎప్పటికీ కూడా ఎంతో పోరాడుతున్నావని నీ ప్రమేయం లేకుండానే అన్నీ జరిగిపోతున్నాయి తల్లి. కొంతమంది మనుషులు నిన్ను మాటలతోటి బాధ పెడుతున్నారు. నువ్వు ఎంతో విసుగు చెందుతున్నావు. నేను సహాయం చేయడం లేదని బాధపడుతున్నావు. ప్రతిరోజు కూడా కళ్ళంట నీరు పెట్టుకుంటున్నావు తల్లి. నేను చెప్పేది వినమ్మా. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయా? కాలం కదిలిపోతుంది, కష్టాలు మిగిలిపోతాయి. అందుకే ఏడుపుని నీ గుండెల్లో దాచిపెట్టు, గెలుపు కోసం పరిగెత్తు, అలుపు లేకుండా ప్రయత్నించు బిడ్డా. నీ ఏడుపుకి కారణమైన వారే నీ గెలుపును చూసి తలదించుకోవాలి తల్లి. నీ జీవితాన్ని నువ్వే నిర్ణయించుకోవాలమ్మా. నీ జీవితం చాలా విలువైనది. ప్రేమ లేని మనిషి ఉండరు కదా, గాయం లేని గతం కూడా ఉండదు. ఈ రెండూ లేని జీవితమే ఉండదు బిడ్డా. జీవితంలో కొన్ని జ్ఞాపకాలు మర్చిపోతే గాని బ్రతకలేము, కొన్ని గాయాలను గుర్తించుకుంటే గాని బ్రతకలేం తల్లి. అలలకు అలసట ఉండదు, ఆశలకి హద్దు ఉండదు. ఇదే జీవితమమ్మా. నువ్వు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోవాలి, కొన్ని విషయాలు మర్చిపోవాలి. నువ్వు పడ్డ అవమానాలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి. నీ జీవితంలోకి వచ్చే సంతోషాలు నీకు చేరువవుతాయి. శ్రద్ధని తాకావు కదా తల్లి. శ్రద్ధతో నువ్వు నీ జీవితంలో ఏ పనైనా సరే మొదలు పెడితే అంతా నీకు విజయం చేకూరుతుందమ్మా.
నువ్వు దూరమైందని బంధం బాధపడుతున్నావు కదా, స్నేహితులు దూరం అయ్యారని బాధపడుతున్నావు. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకోమ్మా, నీ దగ్గర డబ్బు ఉన్నంత వరకే నీ దగ్గర అందరూ ఉంటారు. నీ దగ్గర డబ్బులు ఎన్ని రోజులు ఉంటారో ఎవరు కూడా ఉండరు తల్లి. అప్పుడు నీకు తెలుస్తుంది ఎవరు ఎలాంటి వారని. ఒకటి చెప్పన బిడ్డ, మనశ్శాంతి లేని సంపద, ఆరోగ్యం లేని ఆయుష్, అర్థం చేసుకునే బంధం, అక్కరికి రాని స్నేహం ఉన్నా లేకపోయినా ఒకటే బిడ్డ. వారు వెళ్ళిపోయారని నువ్వు విచారించవద్దమ్మా. నీ జీవితం నీది, నీ కోసం నువ్వు జీవించు. బంధాల కోసం, పద్ధతుల కోసం పాకులాడి నీ జీవితాన్ని వృధా చేసుకోకమ్మా. నీకు నచ్చిన వారు, నువ్వంటే ఇష్టం ఉన్నవారు తప్పకుండా నీ వద్దకు వస్తారు. నువ్వు అక్కర్లేదని నీ నుంచి వెళ్ళిపోయిన వారిని నువ్వు కూడా అక్కర్లేదని అనుకో తల్లి. అప్పుడే నువ్వు జీవితంలో సంతోషంగా ఉండగలుగుతావు. ఎదుటి వ్యక్తి నీకు గౌరవం ఇవ్వలేదని నువ్వు బాధపడవద్దు. మర్యాద ఇవ్వలేదని నువ్వు ఆవేశపడవద్దు. నిన్ను గౌరవించేంత అర్హత వాళ్ళకి లేదని తెలుసుకో బిడ్డా. నీకు మర్యాద ఇచ్చేంత సంస్కారం వారికి లేదని తెలుసుకో తల్లి. నువ్వు ఎప్పుడైతే శ్రద్ధను తాకావో ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు అనుభవించావు కదమ్మా. కానీ ఇప్పటి నుంచి నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు బిడ్డా. నా అనుగ్రహం అనేది నీకు కలిగిన తల్లి. నువ్వు పడ్డ కష్టాలకి, అవమానాలకి ఈరోజు ఫలితం అనేది వస్తుంది. ఎన్ని ఇబ్బందులు పడ్డావో, ఎన్ని బాధలు పడ్డావో, చనిపోవాలని కూడా అనుకున్నావు కదా. ఏమీ ఆలోచించకుండా చనిపోవాలని నిర్ణయం కూడా తీసుకున్నావు. కానీ నీకు నేను చెప్పే పదే పదే ధైర్యం చెప్పే మాటలు చెప్పడం వల్ల నీ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నావు కాబట్టి ఇప్పుడు నువ్వు ఇంత సంతోషంగా ఉన్నావు తల్లి. ఎప్పుడు కూడా క్షణిక ఆవేశం పనికిరాదమ్మా. జీవితంలో ఇబ్బందులు, కష్టాలు వస్తూ ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కోవాలని ఆలోచించుకోవాలి తప్ప ఆ ఒక్కటే పరిష్కారం కాదు. కాబట్టి ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు చావు అనే ఆలోచన అస్సలు మనసులోకి రాకూడదు. ఇప్పుడు చూసావా తల్లి, నువ్వు ఎంత సంతోషంగా ఉంటున్నావో. ఇప్పుడు నీకు ఎటువంటి లోటు ఉండదు. నా పిల్లలతోటి ఎంతో సంతోషంగా ఉన్నావు కదా. ఎంతో అందమైన జీవితాన్ని మిస్ అయ్యేదానివి కదా తల్లి. క్షణం కూడా ఆలోచించకుండా తప్పుడు నిర్ణయం తీసుకుని ఉంటే ఈ సంతోషాన్నంతా కూడా మిస్ అయ్యేదానివి. కాబట్టి ఇప్పుడైనా సరే నువ్వు వేసే ప్రతి అడుగు కూడా ఆచితూచి అడుగు వేయి తల్లి. జీవితంలో అన్నీ కూడా నీకు శుభాలే జరుగుతాయి. నువ్వు నా బిడ్డవి. నీకు ఎటువంటి అన్యాయం కూడా జరగనివ్వను. ఎప్పుడు కూడా నీకు నువ్వు సంతోషంగా ఉండేలా చేస్తానమ్మా. కొన్ని ఆటుపోట్లు ఎదురైనా సరే అవి కేవలం నీ కర్మఫలాలే తప్ప మరేమీ కాదమ్మా. వాటిని తొలగించి నీ జీవితంలో సంతోషం వచ్చేలా చూస్తాను తల్లి అని ఎవరైతే శ్రద్ధను తాకారో బాబాగారు అందరికీ కూడా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. ఇంకా రెండోది, ఎవరైతే సబూరుని తాకారో బాబాగారు వారందరికీ కూడా ఇలా చెప్తున్నారు. బిడ్డ, నీ పరిస్థితి బాగోలేదని ఎంత బాధపడుతున్నావో, ఏమి చేసినా కలిసి రావడం లేదని ఎంతగా అనుకుంటున్నావు కదా. వ్యాపారం చేసినా ఉద్యోగం చేసినా కలిసి రావడం లేదని బాధపడుతున్నావు కదమ్మా. కొన్నిసార్లు నీ పరిస్థితికి పుస్తకంలో పేజీ తిప్పినంత త్వరగా గడిచిపోతుంది కదా తల్లి. సమయం అయిపోతుంది, జీవితం అంతా అయిపోతుంది కానీ సుఖాలు లేవని బాధపడుతున్నావు కదా తల్లి. ఇప్పుడు కష్టం అనేది ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నష్టం అనేది ఎవరు నమ్మాలో నేర్పిస్తుంది. నీ జీవితంలో కష్ట నష్టాలు నీకు మంచి పాఠమే నేర్పుతాయి తల్లి. కాబట్టి పరిస్థితులను చూసి ఎటువంటి బెంగ పడవద్దమ్మా. అన్నీ కూడా సర్దుకుంటాయి. నీకు నేను తోడుగా ఎప్పుడూ ఉంటాను కదా. నమ్మకంతో ఉండు, అప్పుడు అన్నీ కూడా మంచిగా జరుగుతాయమ్మా. సంతోషంగా ఆనందంగా ఉండు. నీకు ఎప్పుడు కూడా మంచి అంటే మంచి దారిని చూపించే బాధ్యత నాది. నువ్వు చేసే ప్రతి పని కూడా స్వచ్ఛమైనదే ఉండాలమ్మా. ఒకటి చెప్తాను విను తల్లి, సహాయం కోరే ప్రతి ఒక్కరూ కూడా బిచ్చగాడు కాదు, కానీ సహాయం చేసే ప్రతి ఒక్కరూ కూడా దేవుడితో సమానమే కదా. అందుకే పెద్దవాళ్ళంటారు, ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా. కాబట్టి నీ జీవితంలో నీకు ఓపిక ఉన్నంత వరకు ఎదుటి వారికి సహాయం చేయ తల్లి. అప్పుడు నీ జీవితం ఎంతో అందంగా ఆనందంగా ఉంటుంది. కష్టాలనేవి నీ దరికి చేరవు, నీ దరికి నేను చేరనివ్వనమ్మా. ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటావు. నేను చెప్పిన విధంగా అడుగుజాడల్లో ఉండు తల్లి. నీకంతా మంచి జరుగుతుంది, ఎంతో సంతోషం కలుగుతుంది. ఎప్పుడైతే సబూరితో నువ్వు ఉన్నావో ఏ పనైనా సరే విజయం తప్పకుండా సాధిస్తావమ్మా. నీ కోరికలన్నీ తీర్చి నీకు కష్టాలనేవి తొలగించి ఆనందంగా సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత నాదమ్మా. నీకు సత్యప్రమాణం చేస్తున్నాను. ఈ గురువారం నుంచి నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. నా మీద నమ్మకంతో ఆనందంగా సంతోషంగా ఉండు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి శ్రద్ధ సబూరి తాకిన వారికి బాబాగారు అందించిన సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.